Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి ఫిష్ ఫ్రై అండి, అపోలో ఫిష్ ఫ్రై అనమాట. సో ఫస్ట్ అయితే మనము సాల్ట్, పసుపు, ఇంకా కారం, ఫిష్ మసాలా అన్నీ వన్ బై వన్ అయితే వేసుకుందామండి. నేను కర్రీకి కూడా మొత్తం చేపల్లోనే వేసేసుకుంటున్నాను. కొన్ని ఫ్రై చేసి కొన్ని కర్రీ చేద్దామని చెప్పి. సో కారం వేసుకున్నాము. ఇప్పుడు ఫిష్ మసాలా అండి, ఆ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. మనకి ఎప్పుడైనా సరే చేపల్లో ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫిష్ మసాలా అనేది వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం ఫిష్ అన్న తర్వాత కొంచెం స్మెల్గా అనిపిస్తుంది కదా, సో ఇవి వేస్తే డామినేట్ చేస్తుంది, మనకు అంత స్మెల్ ఏం అనిపించదు. ఇంకా క్లీన్ చేసినప్పుడు కూడా చక్కగా మనము సాల్ట్, పసుపు వేసి క్లీన్ చేసుకుంటాము. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫిష్ మసాలా వేసి చేసుకుంటే కనుక మనకి చక్కగా ఉంటుందండి, స్మెల్లే రాకుండా ఉంటుంది, మసాలా స్మెల్లే వస్తుంది. సో ఫిష్ స్మెల్ అంతగా తెలీదు. సో నేను క్లీనింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. సో ఇలా అయితే మనము చక్కగా కలుపుకొని ఒక 5 to 10 minutes అయితే పక్కన పెట్టవచ్చు. ముక్కలకి చక్కగా ఉప్పు కారం అనేది పడుతుంది. ఏ ఫిష్ అయినా ఇంతేనండి రెసిపీ అనేది, ఒక్కొక్క చెప్పుకు ఒక్కొక్కలా ఏమి ఉండదు. సో చక్కగా ఇలాగా మసాలాల పేస్ట్ అన్నీ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇలాగ చక్కగా కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ మనము ఫ్రై అయితే ఏ ముక్కలు చేస్తామో అది మాత్రం చేసుకొని మిగిలింది కర్రీకి అయితే పెట్టేసుకుంటాను కొన్ని ముక్కలు అనేది. ఓకే, సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాం. ప్యాన్ హీట్ అవ్వాలి కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టేద్దామండి. ఆయిల్ హీట్ అయినంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. నెక్స్ట్ కుక్ అవుతునేటప్పుడు మీడియంలో పెట్టేద్దామండి, మరి సిమ్లో కూడా వద్దు. సో చక్కగా మీరు ఏ పీసెస్ అయితే ఫ్రై చేయాలనుకుంటున్నారు, ఏ ఫిషెస్ కర్రీ చేయాలనుకుంటున్నారని చెప్పి వేరే వేరేగా తీసేసుకుంటే ఈజీగా ఉంటుంది, ఎత్తుక్కునాల్సిన పని ఏం లేదు. నేనైతే మధ్యలో నడుము ముక్కలు అయితే నేను ఫ్రై చేద్దామని చెప్పి అవి ఒక 6 7 అలాగా, మేము 4 మెంబర్స్ కదా, ఒక 8 పీసెస్ అలాగైతే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మా పిల్లలు కూడా చక్కగా తింటారు ఇలా ఫ్రై అయితే. సో వాళ్ళ కోసం కూడా నేను ఫిషెస్ అనేది ఫ్రై చేసేస్తాను. ఇలాగ ఒక 2 ఆయిల్కి సరిపడినంత, ఎక్కువ ఏమి వేసుకోకండి ఆయిల్ అనేది, ముక్కలు వేగినట్టుగా వేసుకుంటే చాలు. చాలామంది ఏం చేస్తారంటే ఫ్రై కదా, మినిమం కళాయికి సగం వరకు ఆయిల్ అయితే ఉండాలి, అప్పుడే ఫ్రై అవుతాయి అని చెప్పి చాలా ఆయిల్ వేస్ట్ చేస్తారండి. వేసేసి తర్వాత కుక్ చేసినప్పుడు కూడా నెక్స్ట్ తర్వాత ఎప్పుడో కుక్ చేస్తారు. సో ఆయిల్ కూడా అంతగా టేస్ట్ ఉండదు చాలా రోజులకి. వెంటనే కుక్ చేసుకుంటే పర్వాలేదండి, 1 or 2 డేస్లో ఆయిల్ ఎక్కువ పెట్టేసినా సరే మళ్ళీ వెంటనే వాడేస్తాం అనుకుంటే వేసుకున్నా పర్వాలేదండి. లేదు ఇప్పుడు యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 4 డేస్ 5 డేస్ అయిపోతుందంటే మాత్రం మీరు సరిపడగా ఆయిల్ మాత్రమే వేసుకోండి.
ఫిష్ ముక్కలు ఫ్రై అయినంత వరకు వేసుకుంటే చాలండి. నేనైతే ఏదైనా సరే అంతేనండి, ఎక్కువ ఏమి వేయను, అది ఫ్రై అయ్యేటట్లు మాత్రమే వేస్తానండి ఆయిల్. మీరు నా వీడియోస్ చూసే ఉంటారు, అబ్జర్వ్ చేసే ఉంటారు. ఫిషెస్ కూడా ఫ్రై అవుతూ ఉంటాయి, అంత ఎక్కువ ఆయిల్ కూడా వేస్ట్ కాదండి. సో నేనైతే అది ఆలోచించి నేను ఆయిల్ అనేది సరిపడగా వేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకుంటానండి. సో ఒకవైపు అయితే ఫ్రై అయింది, నెక్స్ట్ వైపు టర్న్ చేద్దాం. వీడియోస్ అన్నీ కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. మీకు బోరింగ్గా అనిపించినా అనిపించకపోయినా ఫుల్గా చూడండి, మా కోసం నన్ను సపోర్ట్ చేయండి. సో లాంగ్ లెంత్ వీడియోస్ కదా అని చెప్పి మీకు నచ్చింది మాత్రమే చూసి తర్వాత స్కిప్ చేస్తానంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది మాకు. సో అప్లోడ్ చేసినప్పుడు కొంచెం ఏంటంటే ఫుల్గా చూసినప్పుడు ఏంటంటే మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్స్ కూడా ఇస్తామండి. సో కీవర్డ్స్ అయినా టిప్స్ అయినా అలాంటివి ఏవో ఒకటి ఉంటాయి కాబట్టి సో వీడియో అనేది ఫుల్గా చూసేయండి. సో ఇలా ఫ్రై చేసుకున్నాక చేపల్లో ఎగ్స్ అయితే వచ్చాయండి, చేప సొన అంటారు కదా, సో అది కూడా ఫ్రై చేసేస్తున్నాను నేను. పిల్లలు తినడానికి బాగుంటుంది కదా, సో చిన్న ముక్కలాగా అయితే వచ్చింది. సో అది కూడా చక్కగా ఉప్పు కారం అది కలిపి ఉంది కాబట్టి ఫ్రై చేసేస్తున్నానండి. అవి కూడా పెట్టేసేద్దాం పక్కన, బాగా ఫ్రై చేసుకొని కర్రీలోనైనా వేసుకోవచ్చండి, ఓన్లీ ఫ్రై అనే కాదు. కూర ఉడుకుతున్నప్పుడు కొంచెం పైన వేసేసుకోండి, ఎందుకంటే చేపల్లో మధ్యలో ఎక్కడ ఉందంటే తీయడానికి ఇబ్బందిగా ఉండి అది వీడిపోయే అవకాశం ఉంది. సో అందుకని చెప్పి కూర ఉడుకుతున్నప్పుడు పై పైన వేసేసుకోండి. అలా మూత పెట్టేస్తే కుక్ అయిపోతుంది. లేదు అనుకుంటే ఇలా ఫ్రై చేసేసుకున్నా పర్వాలేదు. సో చాలా బాగుంటుందండి ఇలాగా చేప సోన వచ్చినప్పుడు మీరు ఎంజాయ్ చేయండి తింటూ. ఓకేనండి, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో పిల్లలకి కూడా అన్నీ పెడుతూ ఉండండి. మా పిల్లలు చిన్న తినరు, ఫిష్ తింటారు, లేదంటే ఫిష్ తినరు, ఇదే తింటారని కాకుండా రెండు కూడా పెట్టి చూడండి, ఇష్టంగా తింటారు. ఒక్కసారి తినకపోయినా రెండుసారైనా తింటారు. అలవాటు చేయాలి ప్రతిదీ కూడా, మనం తింటుంది ఏదైనా సరే వాళ్ళకి కొంచెం అలవాటు చేస్తూ ఉండాలి, హెల్త్కి మంచిది. సో అదన్నమాట. అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను వీడియోస్ అనేవి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఛానల్ని, ఓకేనా. అది కొంచెం నాకు మెత్తగా అనిపించినట్టు ఉంది, అందుకని కొంచెం అలా నొక్కినట్టుగా పెట్టి ఫ్రై చేస్తే లోపలికి వెళ్తుంది అనేసి అలా చేశాను అన్నమాట. ఓకేనండి, thank you for watching అండి. ఇప్పుడు ఫిష్ ఇది కూడా మీకు ఫోటో అయితే పెట్టేస్తాను. Thank you for watching.